శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెళ్ళవారి పాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
గైస్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you brother.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
సరేనా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్లవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఐదో జత వారు రెడీగా ఉన్నారు.
కీర్తిశేషులు ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన మరియు పశుపాల ప్రదర్శన కన్వీనర్ గారు వేమూరు శాసనసభ్యులు ప్రాంగణంలోకి విచ్చేసి ఉన్నారు. వారికి కమిటీ తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ ఉన్నాం.
కొత్తగా ఎవరైనా వస్తే లైవ్లోకి లైక్ చేయండి ఫ్రెండ్స్.
మన కార్యక్రమాలు తిలకిస్తూ ఎంతో ఉత్సాహవంతులై ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ పశు ప్రదర్శన కమిటీ వారికి ఇలాంటి మంచి కార్యక్రమంలో భాగస్వాములు కావాలనే మంచి ఉద్దేశంతో ఎక్స్ట్రా డిటర్జెంట్ సబ్బుల కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ గారు కెఎస్ గణేష్ నాడార్ గారు 1,00,000 రూపాయల మొత్తాన్ని ప్రదర్శనకు అందజేశారు. వారికి నిర్వాహకులు అలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి తరఫున, నక్కా ఆనందబాబు గారి తరఫున, కమిటీ సభ్యులు మరియు రైతు సోదరులందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెళ్ళవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సూపర్ లైవ్ కానీ thank you చెప్పారు. ఉన్నాడు చెప్పింది అందుకే.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
Thank you brother.
ఐదో జత రెడీగా ఉండాలి.
కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు
శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతలో బయలుదేరాలి. మరి 7:30 డ్రా తీస్తారండి. రేపు నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి ఆఫీస్ దగ్గరే 11 జతలు యజమానులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఉదయం 4 జతలకు, మిగిలినటువంటి 7 జతలకు
రేపు 11 అయితే రేపు 11.
నాలుగో రౌండ్ 1700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
ఉదయం 7:30 నుండి పోటీల ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగానికి అందరూ కూడా వచ్చి కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
మార్నింగ్ 7 స్టార్ట్ అయిపోతుందా?
కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
రేపు ఉదయం 7:30 నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగానికి 11 జతల యజమానులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. 4 జతలకు ఉదయం ప్రదర్శన నిర్వహించి మిగిలినటువంటి 7 జతలకు కూడా సాయంత్రం ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. అందరూ కూడా ఉదయం సాయంత్రం రేపటితో పూర్తయ్యే సీనియర్స్ విభాగంలో ప్రదర్శన తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, నక్కా ఆనందబాబు గారు ఆహ్వానిస్తున్నారు. 10 నిమిషాలు ఉన్నది. రేపు మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జతకు 2,50,000 రూపాయలు విలువ కలిగినటువంటి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బహుమతిని బహుకరించడం జరుగుతుంది. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్లవారిపాలెం.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొర్లపాటు కోటమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్, కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు కొర్లపాటు వారు బయట రావాలి జత. పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 5 నిమిషముల ఉన్నది, 5 నిమిషముల ఉన్నది.
ఈనాటి మన అతిథి చదలవాడ శరత్ బాబు గారిని ఒకసారి ఈ వేదిక మీద పశుసంవర్ధక శాఖ సంబంధించిన శరత్ బాబు గారిని ఒకసారి రాజా గారు తీసుకురండి.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 15 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫోటోగ్రాఫర్
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇంకో షాలు మేమంటారు, అట్లా వరుసగా తీసుకొచ్చి
4 నిమిషముల ఉన్నది.
అరే ఇంకో సెట్ తీసుకోండి, రెడీగా ఉన్నాడు.
పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నిన్న జరిగినటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
అనంతపురం శాఖ ఆర్డీగా పనిచేసినటువంటి సూర్యదేవర హరికృష్ణ గారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఈరోజు విజేతలు అందుబాటులో ఉండాలి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 9 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
ఛానల్ మానిటైజేషన్ అయిందా?
రెండవ స్థానంలో
బాగలేదు.
కాలేదా?
కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇంకెన్ని అవ్వాలి వాచ్ అవర్స్?
2
500,
500 కావాలా?
నిమిషములు ఉన్నది.
అసిస్టెంట్ కమిషనర్ లక్ష్మీపతి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఇది ఎన్నో జత? నాలుగోది కదా?
నాలుగోది.
నాలుగోది, ఐదు, ఆరు, ఆరు, ఆరో జత లైవ్ పెట్టకుండా బయట.
Sub juniors.
మరి.
మున్సిపల్ ఎంఎస్ఓ
రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మళ్ళా తిరిగి 203 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది.
రేగుల ఇప్పుడు వెటర్నరీ సైంటిస్ట్ గారి డాక్టర్ రేగుల వేణు గారిని మన శాసనమండలి సభ్యులు శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు సన్మానిస్తూ ఉన్నారు. పెద్ద త్వరగా రా.
30 సెకండ్లు ఉన్నది.
చిన్న సెట్, Small set.
సిమ్ ఏది? అన్లిమిటెడా?
కాకర్ల సురేష్ బాబు గారు నాదెళ్ళవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2700 అడుగులు. 2700 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ప్రస్తుతానికి మన మూడో స్థానంలో ఉంది ఫ్రెండ్స్.